యెహోవా ఇశ్రాయేలీయులను మిద్యాను చేతులకి ఏడు సంవత్సరాలు అప్పగించారు. ఎందుకని ఏడు సంవత్సరాలు వారి చేతులకి వెళ్ళవలసి వచ్చింది అంటే, వారు దేవుని ఆజ్ఞలలో నడవక, ఆయన చెప్పిన మార్గంలో నడవక, వారి సొంత మార్గంలో ఈ లోకంతో స్నేహంతో జీవించడం వల్ల వారికి వచ్చినటువంటి కష్టం. ఆ సమయంలో వారి ఎదుట వాళ్ళు నిలవలేక కొండల్లో, వాగుల్లో, గుహల్లో ఇల్లు కట్టుకొని నివాసం ఉన్నారు. ఇది చాలదన్నట్లు మిద్యానీయులకు మిద్యానులతో పాటు అమాలేకులు కూడా మరి వారి మీదకి దండెత్తి వారికి జీవన సాధనంగా ఉన్నటువంటి ఆహారం సంపాదించుకోవడానికి ఏమేమి అవసరమో వాటన్నిటిని నాశనం చేశారు. భూమి పంటను పాడు చేశారు, గొర్రెల్ని ఎత్తుకెళ్ళిపోయారు, ఎద్దుని, గాడిదలను, ఏమేమి ఉన్నాయో ఒంటెలు అన్నిటిని పాడు చేసి ఇజ్రాయెల్ని హీన దౌర్భాగ్య స్థితికి తీసుకొని వచ్చారు. అప్పుడు మొరపెట్టారు దేవునికి. మొరపెట్టినప్పుడు దేవదూత వచ్చి గిద్యోనుతో చెప్తున్నటువంటి మాటలు, గిద్యోనిని బలపరుస్తున్నటువంటి మాటలు, పరాక్రమ గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతన్ని బలపరుస్తున్నారు. గిద్యోను మరి స్థితి ఏంటి ఇక్కడ? దాక్కుని గానుగ చెట్టు దగ్గర దాక్కుని గోధుమలను దుళ్ళ కట్టుకుంటున్నాడు ఆహారం కోసం. అలాంటి స్థితిలో అతని పరాక్రమం ఎక్కడుంది? ప్రియమైన దేవుని పిల్లారు, దేవుడు చెప్తున్నారు, దేవుడికి మాత్రమే తెలుసు నీలో ఉన్న శక్తి, నీలో ఉన్న బలం, నీలో ఉన్నటువంటి ధైర్యం దేవుడికి మాత్రమే తెలుసు. ఇది గిద్యోన్లో దాగి ఉన్నటువంటి బల పరాక్రమం. అతన్ని ఆ బలాన్ని బయట తీసుకురావాలంటే ఒకరు ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది, ఒకరు బలపరచవలసిన అవసరం ఉంది. కాబట్టి అది చేయవలసిన పని దేవదూత చేస్తుంది. ఈరోజు యేసుక్రీస్తు మన కోసం మరణించి సిలువలో ఆయన చేసిన త్యాగము మనకి ధైర్యం, విజయాన్ని ఇస్తూ ఉంది. కాబట్టి మీరు ఏ దుఃఖంలో ఉన్నారో, ఎలాంటి భయంలో దాక్కుని ఉన్నారో, అయ్యో భార్యాభర్తల గొడవల వల్ల విడిపోయి మరి దుఃఖంతో ఉన్నారా? పిల్లలు మీకు దూరమై దుఃఖపడుతూ ఉన్నారా? నాకు ఈ లోకంలో ఏం సంపాదించుకోవడానికి దొరకట్లేదు, నేను ఎలా జీవించాలని బాధపడుతున్నారా? అప్పుల్లో ఉండి బయటకు రాలేక మరి తల్లడిల్లిపోతున్నారా? సహాయం చేసేవారు ఎవరు లేరని బాధపడుతున్నారా? పిల్లలు లేరని బాధపడుతున్నారా? మంచి ఇల్లు లేదని బాధపడుతున్నారా? దేవుడు పిలుస్తూ ఉన్నారు, పరాక్రమ గల బలాఢ్యుడా, మోకరించు, దేవునికి రావాల్సిన దీవెన నిశ్చయంగా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఆమేన్, ఆమేన్.